చేసి ఏమి ఎత్తుకుంటుకుంటా ఈసారి వచ్చేది కాంగ్రెస్, ఆ? అవునా కదా? కానీ రెండు పార్టీలు కొంచెం బలంగా ఉండాలి పోటీ, లేకపోతే కాంగ్రెస్ కొంచెం ఇది గెలుస్తాము. కానీ రెండు పార్టీలు కొట్లాడుకుంటే నేను గెలిచేది, ఇది ఒక లాజిక్ ఉంది ఈడ. రెండు పార్టీలు కొట్లాడుకోకపోతే అది గండం మళ్ళీ మనకి. ఈ రెండు పార్టీలు కొట్లాడుకోవాలా, ఏదో వాళ్ళ వల్ల అయినంత 4 ఓట్లు తీసుకోవాలా, అప్పుడు మనకి ఇంకా మెజార్టీతో గెలుస్తాం మనం. ఏమన్నా కాబట్టి తప్పకుండా తండ్రి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సామాన్యుడు ఆయన చూసి విని ఏం చూడు అన్నా, గుంటూరు అయినా యా ఊరైనా
మాది గుంటూరులే అన్న, మాది గుంటూరు పెయింటింగ్.
స్టేటే కదా ఆంధ్రప్రదేశ్.
ఇది భారతదేశంలో ఎవరైనా సరే జై కాంగ్రెస్ అంటున్నారు.
వైఎస్ఆర్ వస్తే మడ్డబల వాడు వస్తే నాశనం అయిపోవడం జగన్ గారు.
అన్నా అయ్యయ్యో,
అర్థమైందా? టీడీపీ వస్తే ఏమో చెప్పలేము, కానీ కాంగ్రెస్ వస్తే బాగా. వైఎస్ఆర్ ఉన్నప్పుడు బాగా చేశారు అన్న, వైఎస్ఆర్ ఉన్నప్పుడు బాగా చేశారు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు బాగా చేశారు.
టీడీపీ వచ్చా?
జగన్ గారు నమ్మి ఒక్క ఓటే ఒక్క ఓటే అన్నాడు, నాశనం అయిపోయాం. ఒక్క ఓటు ఒక్క ఓటు చూడు అన్నాడు, ఒక్క ఓటు వేసి నాశనం అయిపోయాం. వాస్తవం అది. ఇప్పుడు మాది గుంటూరు, ఇక్కడ బతుకు తెరువు కోసం వచ్చాం. నేను చెప్తున్నాను, మీరు ఎమ్మెల్యే అనేది వచ్చాను చూద్దామని, మీరు మాటలు నమ్మి వింటా ఉన్నాను, మీ మంచి మాటలు వినేసి ఉన్నాను. నెక్స్ట్ వచ్చేది మాత్రం చెప్పలేమన్నా, ఏమంటే కాంగ్రెస్ రావచ్చు, టీడీపీ రావచ్చు అన్న, చెప్పలేను, ఉన్న మాట చెప్పేస్తున్నా.
అవునా
అది మాది గుంటూరు, మాది గుంటూరు అన్న, అంటే మాకు తెలవదు
అన్నా, ఇది పలమనేరు గడ్డ. అర్థమై ఈ పలమనేరు గడ్డలో సన్నా మన్నా మెజార్టీ కాదన్ను కాంగ్రెస్.
అన్నా. అవునన్నా, ఒకటేనా, అత్తం గుర్తుకే వేస్తారు, అత్తం గుర్తుకే వేస్తారు అన్నా. ఇప్పుడు వైఎస్ చేశారు, తిరుమలమ్మ తిరుగుతుంది, తిరుమలమ్మ తిరుగుతుంది.
రెండు పార్టీలు చూసారు. అవునవును
ఎందుకు తిరుగుతుంది? జగన్కి వ్యతిరేకం ఎందుకు తిరుగుతుంది?
అవునన్నా, అవును.
ఎందుకు తిరుగుతుంది? వాళ్ళ అన్నయ్య పాపం ఆమె పరిపాలన చేసింది, పాదయాత్ర చేసింది, ఎంత పరిపాలన చేసింది. కానీ జనాలు చూడట్లా, కళ్ళు తెరిచి చూడాలా. వాడు జగన్ ఒక్కసారి అన్నాడు, ఏం చేశాడన్నా, ఆ మందు తాగి అందరూ చచ్చిపోతారు. దాని అమ్మ మందు నేను జంగ 150 రూపాయలు 130 రూపాయలు ఆ మందు చీప్ మందు.
అయ్యయ్యో అయ్యయ్యో,
వాడు తాగితే నరాలు ఈక్నెస్ వచ్చేసి గతతో వణికి మా వాళ్ళు ముగ్గురు నలుగురు చచ్చిపోయారు.
అంటే నరకాసురుడు బకాసురుడు రాక్షసి అంటారు ఇంకా జగన్మోహన్ రెడ్డిని.
మరి అంతేకన్నా, మరి అంతేకన్నా అంటే
మీరు ఏం మాటలు రాక్షసి ఏమన్నా ముందు క్వాలిటీ తక్కువ మంది ఇచ్చి చంపేస్తాడు జనాలకి.
అన్నా అట్లా అని కాదన్నా, ఆయన సీఎంఏ, ఆయన తెలుసు తెలవదు, మరి మందు ఎట్లా వదిలేడన్నా?
వేరే స్టేట్ కర్ణాటకలో మంచి మంచి చిక్కుతుందా?
అన్నా ఎక్కడ ఏ స్టేట్ వెళ్ళినా ఆంధ్ర కానీ, ఆంధ్ర ఒకటే అన్నా, తెలంగాణ వెళ్ళినా మంచి మందు దొరికిద్ది, కర్ణాటక వెళ్ళినా మంచి మందు దొరికిద్ది. ఒకటి ఆంధ్ర వరకే, ఆంధ్ర వరకే మంచి మందు దొరకదన్నా.
మంచి మంచి.
ఇదేమి దౌర్భాగ్యమన్నా ఎందుకు ఆంధ్రాలో మందు లేదా?
చచ్చిపోవటమే అన్నా. చచ్చిపోవటమే మనుషులు, ఆ మందు అది చచ్చిపోవటమే. నేను మందు ఆగేవాడిని, నేను మందు ఆగేవాడిని. నేనే చదువుతున్నా, పక్కా పక్కా చదువుతున్నా. నేను ఆర్టిస్ట్ని, బోర్డులో రాసేవాడిని. అర్థమైందా? పక్కా చదువుతున్నా. టీడీపీ అని రావాలి, లేకపోతే కాంగ్రెస్ అని రావాలి. జగన్ గారు వస్తే మాత్రం నాశనం అయిపోవటం బతకం అన్నా.
అయ్యో, తప్పకుండా అన్న.
నేను ఉన్న మాట చెబుతున్నా. మీరు ఎమ్మెల్యే అనేది నేను వచ్చిన అభిమానం నా ఫస్ట్ నుంచి. వైఎస్ఆర్ అంటే నా ప్రాణం ఫస్ట్ నుంచి. ఫస్ట్ నుంచి మాది గుంటూరు అండి, మాది గుంటూరు వన్ టౌన్, మాది గుంటూరు వన్ టౌన్.